మీకే తెలుసు మిమ్మల్ని ఎంత హింస పెడుతున్నారో వాళ్ళు. హల్లెలూయా. చదవండి మరొకసారి ఆ మాట. యిర్మీయా గ్రంథము ఇరవై అధ్యాయం పదకొండవ వచనం.
అయితే పరాక్రమము గల శూరుని వలె
అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు, నన్ను హింసించువారు నన్ను గెలవక తొట్టిల్లెదురు,
యెహోవా నాకు తోడై హింసించువారు గెలవక యుక్తిగా జరుపుకొనరు కనుక
వారు యుక్తిగా జరుపుకొనరు గనుక బహుగా సిగ్గుపడుదురు, వారెన్నడూ మరవబడని నిత్య అవమానము పొందుదురు.
కనుక బహుగా వారెన్నడూ మరువబడని.
సైన్యములకు అధిపతి వగు యెహోవా నీతిమంతులను పరిశోధించువాడు నీవే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, నిత్య అవమానము పొందుతారంట. వారు ఎలాంటి అవమానం పొందుతారంట? నిత్య అవమానం. నిన్ను ఎవరైతే హింసిస్తున్నారో, నిన్ను ఎవరైతే సిగ్గుపరుస్తున్నారో వారంట నిత్య అవమానం పొందుతారంట. ఆమేన్. ఆయన నీకు ఎలా తోడై ఉంటాడు? పరాక్రమం కలిగిన శూరుని వలె నీకు తోడై ఉంటాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు ఆయన నీకు పరాక్రమం గల శూరుని వలె తోడై ఉన్నాడు. నువ్వు భయస్థుడు అయి ఉండొచ్చు, నీకు భయం ఉండొచ్చు, నేనేం చేయగలుగున్నాను, నేను బలహీనురాలిని, బలహీనుణ్ణి, నా వల్ల అవ్వదు, నా చేత కాదని నీ ప్రయత్నాల్లో నువ్వు అనుకుంటున్నావేమో. నా దేవుడు నీ పక్షాన పరాక్రమం కలిగిన శూరుని వలె ఉండబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎలా ఉండబోతున్నాడు? శూరుడు కాదు, శూరుడు కాదు, పరాక్రమం కలిగిన శూరుడు వలె. పరాక్రమశాలివై నా ముందు నడచితివి, సైన్యములకు అధిపతివై పరాక్రమశాలివై నా ముందు నడచితివి.